నమస్తే, welcome to Pakka local Andhra news. ఇక అప్డేట్స్ చూస్తే కూటమి ప్రభుత్వం నియమించిన నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ జిల్లాలోని పోలీస్ స్టేషన్లను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన శ్రీశైలం సర్కిల్కు వచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం 1 town police station, 2 town police స్టేషన్లను పరిశీలించి సిబ్బందితో మాట్లాడారు. డ్రోన్ కెమెరాల ద్వారా ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తామని, శాంతి భద్రతల విషయంలో రాజీ పడబోమని చెబుతున్న నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్తో నంద్యాల జిల్లా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
తర్వాత అనేక శాఖలలో బదిలీ పర్వము నెలకొంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాకు సంబంధించి కూడా ఎస్పీని కూడా బదిలీ చేశారు. ఇదివరకు పనిచేసిన అధిరాజ్ సింగ్ రాణా గారిని అయితే బదిలీ చేయడంతో ఇక్కడ కొత్తగా సునీల్ శరణ్ గారిని ఇక్కడ నియమించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా నంద్యాల జిల్లా అంతా కూడాను క్రైమ్ రేటుకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఆయా ప్రదేశాలను సందర్శించి ముఖ్యంగా ఆ ప్రదేశాల సందర్శన భాగంగా శ్రీశైల క్షేత్రానికి కూడా ఈరోజు సందర్శన జరిగింది. ముందుగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించి అనంతరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్, అలాగే బయోడైవర్సిటీ, అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా సందర్శించారు. ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ పరిశీలించిన అనంతరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. అయితే మనకి శ్రీశైలం సంబంధించి ఇక్కడ పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన తర్వాత నంద్యాల జిల్లా వ్యాప్తంగా కూడా ఎలా ఈ క్రైమ్ రేటును తగ్గిస్తారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ప్రస్తుతం ఉన్న ఈ యొక్క యాంటీ ఎలిమెంట్స్ సంబంధించిన విషయాలను ఎలా అధిగమిస్తారనే విషయం మన దగ్గర కొత్తగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడ మన దగ్గర ఎస్పీ సునీల్ శరణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా Mega9TV తరపు నుంచి మీకు కంగ్రాచులేషన్స్. ఈ నంద్యాల జిల్లాకి సంబంధించి మీరు ఎస్పీగా పదోన్నతి ఉన్నారు. ఇక్కడ ఎటువంటి ఈ క్రైమ్ రేటింగ్ సంబంధించి కావచ్చు, యాంటీ ఎలిమెంట్స్ సంబంధించిన సంఘటనలు కావచ్చు, ఎలా అధిగమిస్తారు, మీ సిబ్బందితో ఎలా మీరు ముందుకెళ్తారు?
Reduction in crime is concerned, మేము with the help of technology వాడుకొని మేము ముందుకు వెళ్తాము. దీని భాగంగా we will increase CCTV cameras. దీంతోపాటు ఇప్పుడు drone patrolling also we will start. Already drone patrolling మొదలు పెట్టడం జరిగింది, కానీ అది ఇంకా ముందుకి తీసుకొని వెళ్తాము. మన దగ్గర మొత్తం జిల్లాలో సీసీటీవీ కెమెరాస్ ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఆ కెమెరాస్ పని చేస్తుంది లేదా, దీని మీద ఒక కాంప్రిహెన్సివ్ రివ్యూ ఇప్పుడు మొదలు పెట్టాము. CCTV cameras specifically important public places దగ్గర we will increase not only the quantity of cameras, కానీ Quality of cameras, we will ensure that the cameras which are already there, they are working properly. In terms of patrolling with the help of drones, we will increase the drones which are being used for patrolling. So including Srisailam 1 town and 2 town area, which I have recently visited, I have found that already we are using drones to patrol in this area, and that has led to better management of traffic as well as better handling of law and order issues. So these are the two major interventions which have been on the priority of government as well, and we would want to take those forward. Secondly, మన సైడ్ నుంచి మనం ప్రయత్నం ఏం ఉంటుంది అంటే నంద్యాల జిల్లా ప్రజలు they should feel welcome in the police station. ఎక్కడైనా ఏమైనా ఎటువంటి క్రైమ్ జరిగితే they should feel that police వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ న్యాయం వస్తుంది అని. సో అది ఒక feeling we will try to bring in the minds of general public of this area. So these are the two major steps which I would want to take to make sure that we can maintain law and order properly in Nandyal and to make sure that crime is also brought to lower levels.
Sir, చివరిగా నంద్యాల జిల్లా ప్రజలకు సంబంధించి శాంతి భద్రత విషయంలో ఎలా భరోసా ఇస్తారు వాళ్ళకి? అలాగే శ్రీశైలం సంబంధించి కూడా పోలీస్ స్టేషన్లు కావచ్చు, ప్రముఖ పుణ్యక్షేత్రము, ఇది సిబ్బందికి సంబంధించి కూడా ఎటువంటి ఫుల్ఫిల్ చేస్తారు? ప్రధానంగా ప్రజలకైతే చివరికి ఎటువంటి మెసేజ్ ఇస్తారు భద్రత విషయం?
నంద్యాల జిల్లాకి మీ మాధ్యమం నుంచి నా తరఫ్ నుంచి ఒకటే మెసేజ్ ఉంది, మీరు భరోసా పెట్టుకొని మీకి ఏమైనా అన్యాయం జరిగితే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ సైడ్ నుంచి కంప్లైంట్ ఇచ్చేయండి. మీరు ఎప్పుడైనా వచ్చి నా ఆఫీస్కి రావచ్చు, నా ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో మేము మన సైడ్ నుంచి మొత్తం నంద్యాల్ పోలీస్ సైడ్ నుంచి మేము మీకు భరోసా ఇస్తున్నాము. మేము మన సైడ్ నుంచి మీకు న్యాయం చేయడానికి ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో యాజ్ పర్ the law మేము ఖచ్చితంగా మీతో ఉంటాము. Thank you.
Thank you sir, thank you very much sir, thank you. ప్రధానంగా శ్రీ నంద్యాల జిల్లాకి నియమితులైన సునీల్ శరణ్ ఎస్పీ గారు ప్రజలకు భరోసా కల్పించే రీతిలో పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ క్రైమ్ జరిగినామంటే పోలీస్ స్టేషన్ను సంప్రదించాలని, తద్వారా ఇక్కడున్న మా సిబ్బంది సానుకూలంగా స్పందించి ఎప్పటికప్పుడు ఈ క్రైమ్ రేటును తగ్గించేందుకు చర్యలు తీసుకుంటుందని, అలాగే యాంటీ ఎలిమెంట్స్ సంబంధించిన సంఘటనల విషయంలో అయితే మేము పెద్ద అంటే చర్యలు తీసుకుంటున్నాము. డ్రోన్ల ద్వారా కావచ్చు, సిబ్బంది ద్వారా కావచ్చు, ఎప్పటికప్పటికి నిఘాను పెంచి జిల్లా అంతటి కూడా సానుకూలంగా ఉండేందుకు శాంతి భద్రతల విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తి లేదని ఇక్కడ కొత్తగా మన దగ్గర నియమితులైన మన సునీల్ షెరాన్ ఎస్పీ గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.